Hi friends, welcome to our channel. Guest faculty jobs కి సంబంధించి ఉద్యోగ ప్రకటన రావడం జరిగింది. సో టీచింగ్ వైపు మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, పూర్తిగా చూడండి వీడియోని. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మరి దీనికి సంబంధించి ఎలాంటి అర్హత ఉండాలి మనం అప్లై చేసుకోవాలంటే గనక, అదే విధంగా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి అనేటటువంటి వివరాలు కూడా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి మీరు, గవర్నమెంట్ కాలేజ్ ఫర్ ఉమెన్, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల బేగంపేటలో ఉన్నటువంటి ఈ యొక్క కాలేజీలో ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఇది అటానమస్ కాలేజ్. సో ఇక్కడ చూడండి, మనకు గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులు దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి మనకు ప్రకటన అయితే రావడం జరిగింది. బేగంపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాలలో పీజీ కోర్సులు అన్నమాట, పీజీ కోర్సులు బోధించేందుకు గెస్ట్ ఫ్యాకల్టీకి దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. మరి సబ్జెక్టుల యొక్క వివరాలు చూద్దాం. ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయని చూసినట్లయితే మనకు మరి English కానీ, commerce, political science, history, economics, mathematics, botany, chemistry ఈ యొక్క సబ్జెక్టులో ఖాళీలు ఉన్నాయని తెలపడం జరిగింది. ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా కానీ ఈ నెల 17 అంటే బుధవారం లోపు దరఖాస్తులను కళాశాలలోని పీజీ బ్లాక్ లో అందజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు 18వ తారీఖున ఇంటర్వ్యూ అనేది ఉంటుందన్నమాట. సో మరి దీనికి అప్లై చేసుకోవడం కోసము మరి అర్హత ఏమి ఉండాలి అని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే ఈ యొక్క సంబంధిత సబ్జెక్టులో మీరు పీజీ కంప్లీట్ చేసి ఉండాలి. అదే విధంగా మరి అదనంగా ఎవరైనా కానీ నెట్ కానీ, అదే విధంగా సెట్ కానీ, అదే విధంగా పిహెచ్డి కానీ, అదే విధంగా మరి టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఇట్లా ఉన్నటువంటి వారికి మరి ప్రాముఖ్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా అప్లై చేసుకోండి. ఎందుకంటే సో మరి కుటుంబంలో ఎవరికైనా కానీ మంచి జాబ్ వచ్చినట్టయితే ఆ యొక్క కుటుంబ పరిస్థితి అనేది బాగుంటుంది ఆర్థికంగా. లేకపోతే ఎన్ని బాధలు ఎదురవుతాయో నాకు మాత్రమే తెలుసు కాబట్టి చెప్తున్నాను, వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.